అనగనగా ఒక పేద కుటుంబం.
ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
ఏమేం బిజినెసెస్ ఉన్నాయండి మీకు?
Education and automobiles and hospitality అండి. Hospitality we have only one hotel అంతే.
ఏం స్కూల్ అండి ఇప్పుడు?
Meridian school.
Meridian, okay.
We have 3 branches Meridian and we give franchisee also.
Franchises కూడా ఇచ్చారా?
ఫ్రాంచైజీస్ ఉప్పల్లో ఫస్ట్ ఫ్రాంచైజీ ఇచ్చాండి. And my daughter has started Oliver's pre schools, chain of schools.
Olive, okay, అది కూడా.
Oliver తను పాప స్టార్ట్ చేసింది. మా చిన్న బాబు అయితే ఇంకా ఈ ఫిలిం మేకింగ్ అది ఇది ఎక్స్ప్లోర్ చేశాడు. Now he's back to education. Automobiles అన్ని కూడా పెద్ద బాబు చూసుకుంటాడు.
ఏం పేరుతో ఉంటాయండి అవి?
అంటే ఇప్పుడు హోండా టూ వీలర్ డీలర్షిప్ ఉంది, ప్రతుల్ హోండా. ఈ యాక్చువల్లీ
ప్రతుల్ హోండా మీదేనా? చాలా వాటి మీద రాసి ఉంటుంది ప్రతుల్ హోండా, ప్రతుల్ Honda.
We are the third one I think in Hyderabad, third dealer.
third హైదరాబాద్. So ఇప్పుడు this year 20 years complete.
And Tata Motors four wheeler, Tata Motors dealership.
Desi automobiles అనేసి దాంట్లో పార్ట్నర్స్ ఉన్నాం.
కన్వెన్షన్ హాల్ కూడా ఉంది కదా మీకు?
Yes, Buddha Convention. And when we have one property, Secunderabad, it's a government property. And lease పైన ఉంటుంది, tourism property.
Government hotel. Government hotel Secunderabad Yatri Nivas అనేసి.
Yatri Nivas, Okay.
Yeah.
That is a government property.
So దాన్ని మేము 95 నుంచి మేము ఆపరేట్ చేస్తున్నాం.
That is where.
సో మంచి అంటే ఎస్టాబ్లిష్డ్ వెల్ ఆర్గనైజేషన్స్ అన్ని మీ చేతుల్లో ఉన్నాయి.
Yeah. And
ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
పందెదవా, 20 మంది పనోళ్ళు, ఏసీ కార్లు ఉన్నోళ్ళు పేదోళ్ళ.